శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు రెండు అవధూత శ్రీ రాఖాడీ బాబా చరిత్ర చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. మనం క్రితం సత్సంగంలో ఏం చెప్పుకున్నాం అంటే, మాస్టర్ గారికి ఆకలి అవుతూ ఉంటుంది. అప్పుడు ఆయన అడుగుతారు, ఆకలిస్తుంది కదా, ఏదో ఒకటి మీకు చేసి పెడతాను, కొంచెం పిండి ఉడకపెడతాను, అది తినిపోదురు కానీ అంటూ ఒక అల్యూమినియం పాత్ర కడిగి అందులో కొంచెం పిండి, నీరు, బెల్లము వేసి దాన్ని దుని మీద పెడతారనమాట. స్వామికి శ్రమ కలిగిస్తున్నందుకు సాయి శరణానంద ఎంతగానో భయపడి, స్వామి మా కోసం తమరేమీ శ్రమ తీసుకోవద్దు, మీరు సెలవిస్తే ఎలాగో ఒకలాగా వెళ్ళిపోతాము అంటూ ఆయన లేచి నన్ను కూడా రమ్మని సైగ చేశారు అంటారు మాస్టర్ గారు. మాస్టర్ గారిని కూడా రమ్మంటారు. మాస్టర్ గారు లేవరనమాట. ఏదో ఒక మిష మీద పొద్దుగూకితే ఆ రాత్రి అక్కడే ఉండిపోవచ్చని మాస్టర్ గారికి ఆశగా ఉంటుందన్నమాట. ఇంతలో ఆయన దునిపైన పెట్టిన పిండి బాగా ఉడికించి ఆయన మధ్య మధ్యలో దాని పుల్లతో కలియబెడుతూ ఆ గిన్నె ఒక పక్కకు వంచి దుని వెలుగులో పిండి బాగా బాగా ఉడికిందో లేదో చూశారట. చివరకు ఆ పుల్లతో కొంత పిండి ఒక మూకుల్లో వేసి అందులో ఒక పుల్లను బద్దగా చీల్చి ఉంచి అది మాస్టర్ గారికి ఇచ్చారట. ఆ గిన్నెలో నుండి కొంచెం పిండి ఒక ఆకులోకి తీసుకున్నారట. ఆ గిన్నె ఏమో సాయి శరణానందకి ఇచ్చారట. మాస్టర్ గారు తొందరపడి పుల్లతో పిండిని నోట్లో పెట్టుకోబోతారు. పట్టుకోపోతే అప్పుడు స్వామి అంటారు, కొంచెం ఆగు శివ అని మెత్తగా మందలించి అంతకుముందు పిండిని కలియబెట్టిన పుల్లతో మాస్టర్ గారి మూకుట్లో నుండి, గిన్నెలో నుండి, ఆయన ఆకులో నుండి పిండి తీసి కొంచెం కొంచెంగా తీసుకుని దాన్ని దునిలో వేశారట. అప్పుడు మాస్టర్ గారు వంక చూసి, మనకన్నీ ప్రసాదించే శివునికి కొంచెమైనా అర్పించకుండా ఎప్పుడూ ఏమీ తినకూడదు, అది ద్రోహము, కృతజ్ఞత అవుతుంది, అది దొంగ తిండి అవుతుంది అని చెప్తారు. ఇంకా ఏం చెప్తారంటే, అన్ని జీవులోనూ ప్రాణాగ్నిగా ఉన్న ఈశ్వరుడే ఆహారాన్ని సృష్టిస్తాడు. స్థూలమైన అగ్నిగా ఆయన్నే దీన్ని పక్వం చేస్తారు. మరలా ఆయనే మన పొట్టలో జఠరాగ్నిగా ఉండి దీన్ని ఆరగిస్తారు. అంటే మొత్తం ప్రాసెస్ అంతా జరిగేది ఆయన నుంచే, ఆయన అగ్ని అనే దాని నుంచే అని చెప్తున్నారు. ఆయనే జీర్ణం చేసి మన శరీరాన్ని అంతటికీ పంచుతాడు. ఈ సత్యాన్ని స్మరించకుండా ఎన్నడూ ఏమీ తినకూడదు తెలిసిందా అంటారు. వెంటనే మాస్టర్ గారు తల ఊపి ఒక అడుగు ముందుకేసి ఆయన మూకుడు ఆయన ఇచ్చారు కదా తినమని మాస్టర్ గారికి, అది ఆయన ముందు పెడతారు. అంటే ఆయనకే ప్రసాదంగా ఇస్తున్నారనమాట.
ప్రసాదంగా సమర్పించుకుంటున్నారనమాట, నివేదనగా సమర్పించుకుంటున్నారు ఆయనకి. స్వామి నా కేసు చూస్తూ, అంటే మాస్టర్ గారి కేసు చూసి, వావా శభాష్ బేట, సాక్షాత్తు ఆ శివుడే సాధు రూపంలో ఉన్నప్పుడు ఆహారం ఆయనకే ముందుగా ఎందుకు సమర్పించకూడదు? అదేగా నీ ఆలోచన, ఆయనే కదా అక్కడ ఉన్నది, ఆ శివుడు అంటే రాఖాడీ బాబా గారే కదా అక్కడ ఉన్నది ఆ శివుడి రూపంలో, అందుకని ఆయనకే పెట్టారనమాట మాస్టర్ గారు. అందుకే నీకు ఈరోజు ఇక్కడ నా ప్రసాదం లభించింది, అదే అందరికీ లభించేది కాదు అని చెప్పి తర్వాత నేను ఇక్కడ ఎవరిని ఉండనివ్వను అంటారనమాట. వారుంటే మీకేమిటి బాధ అని అడుగుతారు. మీకేంటండి బాధ అని మాస్టర్ గారు అడుగుతారు. ఎన్ని జీవులుంటే మాత్రం వాటి పోషించడానికి బాధపడిన పరమేశ్వరుడు వారికి ఆశ్రయం ఎందుకు ఇవ్వడు అని మాస్టర్ గారి భావం. ఆయన ప్రేమగా మాస్టర్ గారి కళ్ళలోకి చూస్తూ, ఇది సాధుధర్మం, సాధు రూపంలో ఉన్నప్పుడు సాధుధర్మమే పాటించాలి. సాధువుకు ఏకాంతము, రాత్రి అయితే ఏకాంతంలో ఉండాలి, అదే సాధువు జీవనము. శివుడు కూడా నిజంగా ఏకాంత ప్రియుడే. ఆయన ఎన్ని జీవుల రూపాలు ధరించి వాటన్నిటి హృదయాల్లో ఉండి ఆయన మాత్రం ఒక్కడే అద్వయుడే అయి ఉంటాడు. ఆ శివునికి జీవులకు ఆశ్రయం ఇవ్వడంలో బాధేమీ లేదు. నిజానికి జీవులన్నీ ఆయనలోనే ఉన్నాయి, ఆయన విడిచి అవి ఎక్కడికి పోగలవు? కానీ సత్యం ధర్మం స్వరూపమైన ఆయనకు ఇందాక చెప్పిన కృతజ్ఞత ఎంతో బాధ కలిగిస్తుంది అని చెప్పారు. ఆ కృతజ్ఞత అన్నది చాలా బాధ కలిగిస్తుంది. మానవులందరూ కృతజ్ఞులే. అందుకని నేను కుక్కలు, పిల్లులు, పాములు, తేళ్ళు ఇలాంటి ఏ ప్రాణినైనా ఇక్కడ యథేచ్ఛగా ఉండనిస్తాను, తిరగనిస్తాను. వాటన్నిటికంటే ప్రమాదకరమైన వారు మనుషులే అని చెప్తారనమాట. ఇక్కడ నుంచి మనం చదువుకోవాలి. ఇక్కడ ఇంకెంతసేపు ఉన్నా మేము ఎలాగూ గణేశపురికి తిరిగి వెళ్ళక తప్పదని, కనుక వెంటనే బయలుదేరదామన్న ఉద్దేశంతో సాయి రమణానంద లేచి నిలబడి, స్వామి మాకు సెలవు ఇప్పిస్తే మేము గ్రామంలోకి వెళ్ళిపోతాము అని చెప్పి నన్ను కూడా లెమ్మని సైగ చేశారు. ఇంకా ఎంతున్నా ఆయన పంపించేస్తారు, ఎలాగో ఉండనివ్వరన్న ఉద్దేశంతో రమణానంద లేచి నిలబడి, స్వామి మాకు సెలవు ఇప్పిస్తే కనుక మేము గ్రామంలోకి వెళ్ళిపోతాము అని చెప్పి మాస్టర్ గారిని కూడా లెమ్మని సైగ చేశారట. నేను లేవలేదు, మాస్టర్ గారు లేవలేట. నేను ఎంతో కష్టపడి యుక్తితో నా లక్ష్యం నెరవేర్చుకుంటూ ఉంటే దాన్ని అర్థం చేసుకొనక పెద్ద అడ్డంకు అమాయకంగా కలిగించిన రమణానంద మీద నాకు కోపం వచ్చింది. స్వామి అది గమనించి, శివ మనకు కోపం తగదు, తెలియక ఎవరెవరో ఏమో చేస్తుంటారు. ఇది కూడా మనం చెప్పుకున్నామండి. వారి స్వభావము సంస్కారాలు వేరుగా ఉంటాయి, వారి సంగతి చూసుకోవాల్సింది పరమేశ్వరుడే. జీవులు వారి వారి సంస్కారాలను అనుసరించి పనిచేస్తున్నప్పుడు వారిపై కోపగించుకోవడానికి మనమెవరో అన్నీ శివుడు చూసుకుంటారు, మనమెవరం కోపగించుకోవడానికి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సంస్కారాలతో ఉంటారు, అట్లా కోపగించుకోకూడదు, అన్నిటికీ ప్రభు ఆయనే అని చెప్తారనమాట. అన్నీ మనం అనుకున్నట్లే జరగాలంటే ఎలా అని స్వామి అంటారు. వారి మాటలు నా స్వభావాన్ని యావత్ జీవితాన్ని బాణంలా దూసుకుపోయాయి. అటు తర్వాత నేను వెనుకటి మనిషిని ఎన్నడూ ఎన్నటికీ కాలేకపోయాను. మాస్టర్ గారికి ఇంకెప్పుడు కోపం అనేది రావడం అనేది లేట్, వెనకటి మనిషి కాలేకపోయారట. మనం మాత్రం ఎన్నిసార్లు చదువుకున్నా ఇలాగే ఉంటాం అన్నమాట.
కానీ మాస్టర్ గారికి ఒక్కసారి అట్లా చెప్పేసరికి అలా దూసుకుపోయేట ఆ మాటలు. స్వామి ఒక్క నిమిషం మౌనంగా అగ్నిలోకి చూస్తూ చిలిం నుండి సుదీర్ఘంగా పొగ పీల్చి వదులుతూ లేచి నిలబడ్డారు. ఆయన నా భుజం తడుతూ, నీ పూర్వపుణ్యం ఎంతో గొప్పది, నీ తండ్రి ఆశీస్సులు ఎంతో గొప్పవి, మీరు ఈ రాత్రి ఇక్కడే ఉండడానికి అనుమతి లభించింది, మీకు పడుకోవడానికి జాగా చూపిస్తాను అంటూ అక్కడికి 10 గజాల దూరంలో ఉన్న చిన్న మందిరం దగ్గరికి తీసుకెళ్ళి, నీవిక్కడే పడుకోవాలి, ఇది సాక్షాత్తు అనసూయాశ్రమం, నీకు ఈరోజు ఆమె ఒడిలో నిద్రించే యోగ్యత కలిగింది అని చెప్పి రమణానందునితో నీవు కూడా ఇక్కడే పడుకో శివ అన్నారు. మాస్టర్ గారికిను ఆయన రమణానంద గారికి మొత్తానికి ఉండడానికి ఆయన ఒప్పుకున్నారనమాట. రాఖాడీ బాబా గారు ఒప్పుకొని మాస్టర్ గారితో అంటారు, నీవు ఇక్కడే పడుకోవాలి, ఇది సాక్షాత్తు అనసూయాశ్రమం, అక్కడ అనసూయాశ్రమం ఉంది కదా, అక్కడ పడుకోమని చెప్పారనమాట. నీకు ఈరోజు ఆమె ఒడిలో నిద్రించే యోగ్యత కలిగింది అని చెప్పి రమణానందునితో నీవు కూడా ఇక్కడే పడుకో శివ అని అన్నారట. మేము నేలపై పడుకోగానే ఆయన ఒక పక్క నుండి ఒక గోనెపట్ట తీసుకువచ్చి నేల మీద వేసి దాని మీద పడుకోమన్నారు. వీళ్ళు ఇలా పక్కన పడుకోగానే ఆయన వచ్చారట. అక్కడికి వచ్చి ఒక గోనెపట్ట తీసుకొచ్చి నేల మీద వేసి దాని మీద పడుకోమన్నట్ట ఆయన. ఈసారి మాత్రం అటువంటి సేవ చేయించుకుంటున్నందుకు నాపై నాకే అసహ్యం వేసింది. మాస్టర్ గారికి అనిపించింది, అయ్యో ఆయన చేత నేను సేవ చేయించుకుంటున్నానే అని అనిపించింది. వారికి నాపై ఎంత ప్రేమ ఉన్నప్పటికీ వారి చేత అలాంటి సేవ చేయించుకోవడం పచ్చి సోంబేరితనం, స్వార్థం అనిపించింది. స్వామి వెంటనే, శివ, మా చేత ఇలా సేవ చేయించుకుంటున్నందుకు నువ్వేమీ బాధపడక్కర్లేదు. మాస్టర్ గారు మనసులో అనుకున్నారో లేదో అది రాఖాడీ బాబా గారు వెంటనే అన్నారట, శివ, మా చేత ఇలా సేవ చేయించుకుంటున్నందుకు నువ్వేం బాధపడక్కర్లేదు, ముందు ముందు నీ చేత సేవ చేయించుకొనడం ఎలాగో ఆ శివునికి తెలుసు. మరి అలాగే చేయించుకున్నారు కదా బాబా సేవ అంతా. అది మొదట శ్రమ కోర్చి బిడ్డకు తల్లి చేసినట్లు నిన్ను ఇలా సంరక్షిస్తూనే ముందు నీవు కూడా నా కోసం ఎంత కష్టం వచ్చినా ఓర్చి నా సేవ చేయగలుగుతావు. మొదట శ్రమ కోర్చి బిడ్డకు తల్లి చేస్తుందట. తర్వాత తర్వాత నీవు కూడా నా కోసం ఎంత కష్టమైనా ఓర్చి సేవ చేయగలుగుతావు. ఇక్కడ నా కోసం అంటే మనం మొత్తం భగవంతుడికి చేసే సేవ, మాస్టర్ గారు అందరూ బాబాకి అందరు అవధూతలు కానీ ఏ సేవ అయితే చేశారో అదంతా అనమాట. ఇది కూడా నీకు ఒక విధమైన పోషణే, ఆహారమే. ఏమి ప్రేమ కూడా హృదయానికి పోషణే కదా. ప్రేమ ఉన్నప్పుడు కష్టమే ఉంటుంది. అది కష్టం అనిపించిన వారు సాధువులైనా సంసారులైనా పరమేశ్వరుని సేవించలేక ఈ లోకాన్నే సేవిస్తారు అన్నారు.
ప్రేమ ఉన్నప్పుడు కష్టం అనేది ఉండదు. ఒకవేళ అది కష్టం అనిపిస్తే కనుక సాధువైనా సరే, సంసారంలో ఉన్న వాళ్ళే సరైనా ఈశ్వరుని సేవించలేక ఈ లోకాన్ని సేవిస్తూ ఉంటారు అని చెప్పారట. ఆయన చెప్పేదంతా నిజమే కావచ్చు, కానీ నాకు మాత్రం నా ప్రవర్తన పట్ల కలిగిన అసహ్యం కించిత్తైనా తొలగిపోలేదు. మాస్టర్ గారు ఏమనుకుంటున్నారంటే, ఆయన చెప్పింది నిజమే అవ్వచ్చు, కానీ నేను మాత్రం అలా సేవ చేయించుకుంటున్నందుకు నా మీద నాకే, ఆయన చేత అట్లా చేయించుకుంటున్నందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది అని చెప్పి అనుకుంటున్నారట. దొంగతనం చేస్తూ పట్టుబడిన సేవకుణ్ణి క్షమించి అతనిని యజమాని తిరిగి ఆశ్రయిస్తే ఆ సేవకుని స్థితి ఎలా ఉంటుందో నాకు అలానే అనిపించింది. మాస్టర్ గారికి ఎలా అనిపించింట, దొంగతనం చేస్తూ పట్టుబడిన సేవకుణ్ణి ఆ యజమాని క్షమించి మళ్ళీ ఆశ్రయిస్తే ఆ సేవకుడి పరిస్థితి ఎలా ఉంటుందో అలా ఉందిట మాస్టర్ గారికి అట్లా అనిపించిందిట. నేను వారు పరిచిన పట్టాపై పడుకోవడానికి అర్హుడను కాదని తోచి దాని అంచుకు ఒదిగి పడుకున్నాను. ఆయన వేసిన పట్టా మీద పడుకోవడానికి అర్హత కూడా లేదని చెప్పేసి ఆ చివర ఎక్కడో అంచుకు ఒదిగి పడుకున్నారట. రమణానంద అది చూచి నన్ను పక్క మీదకి జరిగి పడుకోమన్నాడు. నేనేమీ పలకలేదు. ఆయన చెప్పింది పట్టించుకోలేదు. ఆయన వెళ్ళి పైకి వెళ్ళి పడుకోండి కొంచెం అన్నారట రమణానంద. అయినా మాస్టర్ గారు పలకలేట, అది పట్టించుకోలేదట. అంటే మాస్టర్ గారికి అనిపించింది, నేను అర్హుణ్ణి కాదు ఆయన చేత అట్లా ఆయన పరిచయం దాని మీద పడుకోవడానికి, ఆయన చేత అట్లా సేవ చేయించుకోకూడదు అని అనిపించింది. స్వామి తమ యథాస్థానంపై అడుగులు వేయని ఆరంభించగానే రమణానంద నాతో, స్వామి అంత కష్టపడి నీ కోసం పక్క అమరిస్తే దాని మీద పడుకోనంటావేమి అని గుసగుసలాడారు. వెంటనే రమణానంద అన్నారట, స్వామి అంత కష్టపడి నీ కోసం పక్క అది వేశారు కదా, దాని మీద పడుకోనంటారేంటి అని అడిగారట రమణానంద మాస్టర్ గారిని. స్వామి చటుక్కున వెనుకకు తిరిగి, శివ రమణానంద, ఈ లోకంలో ఎప్పుడూ పట్టుబడిన దొంగలా ఒదిగి ఒదిగి ఉండడం నేర్చుకోవాలి, లేకుంటే ఇందులోంచి బయటపడలేము. అబ్బాయికి నీవేమీ చెప్పవద్దు. ఈ అనసూయ తల్లి ఒడిలో అతనిని ఇష్టం వచ్చినట్లు చేసుకో, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో అని గబగబా వెళ్ళి మా వైపుకు వీపు పెట్టి అడవి వైపు తిరిగి కూర్చున్నారు. ఆయన అన్నారట, చటుక్కున వెనక్కి తిరిగారట. ఆయన మాట అన్నారో లేదో రమణానంద గారు, ఆయన కష్టపడి నీ కోసం అంత పక్కేస్తే నువ్వు పడుకోకుండా అలాగా కిందకు పడుకుంటారంటే అని అడగగానే స్వామి చటుక్కున వెనక్కి తిరిగారట. వెనక్కి తిరిగి, శివ రమణానంద, ఈ లోకంలో ఎప్పుడు పట్టుబడిన దొంగల ఒదిగి ఒదిగి ఉండడం నేర్చుకోవాలి అని చెప్పారట. అంటే ఎప్పుడు ఒదిగి ఒదిగి ఉండడం అనేది నేర్చుకోవాలి, లేకుంటే ఇందులోంచి బయటపడలేం, లేకపోతే బయటపడలేం మనం. అబ్బాయికి నీవేమీ చెప్పవద్దు అంటే మాస్టర్ గారికి అనమాట, ఏం చెప్పొద్దు, ఈ అనసూయ తల్లి ఒడిలో అతన్ని ఇష్టం వచ్చినట్టు చేసుకొని అట్లా ఎలా అయితే అలా అమ్మ ఒడిలో ఉన్నట్టుగా అతని ఇష్టం వచ్చినట్టు ఉండని అనమాట. నిజానికి అది అమ్మ ఒడే, ఎందుకంటే మాస్టర్ గారు సాక్షాత్తు దత్తాత్రేయుడు, అందుకని అనసూయ ఆశ్రమంలో ఉన్నారు కదా, ఆ అమ్మకి బిడ్డ అనమాట మాస్టర్ గారు. అందుకని వచ్చినట్టు చేసుకో, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో, అంతేగాని నువ్వు ఏమీ చెప్పొద్దు ఆయనకి అని చెప్పారట.
గబగబా వెళ్ళిపోయి ఆయన అటు పక్కకి తిరిగి చూస్తున్నారట. కొద్దిసేపు గాఢాంధకారమైన ఆ రాత్రిలోని నిశ్శబ్దాన్నే విన్నారో లేక లెక్కలేనన్ని నోళ్లతో రొద చేస్తున్న కీచురాళ్ల హ్రీంకారాలను విన్నారో కానీ కొద్దిసేపు నిశ్చలంగా నిశ్శబ్దంగా కూర్చున్నారు. కాసేపు ఆయన అలాగా నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నారట. మరి కొద్దిసేపటికి ఆయన చిలిం పీలుస్తున్న శబ్దము, దానిలో రాజుకుంటున్న గుడ్డి వెలుగు మాత్రము మేము పడుకున్న చోటుకి కనిపిస్తున్నాయి. మాస్టర్ గారు పడుకున్న చోటుకి కొంచెం కనిపిస్తుంట, ఆయన చిలిం పీలుస్తున్న సౌండ్ వినిపిస్తుంట. ఆ చిలిం వెలిగిస్తున్నప్పుడు ఆ రాచుకుంటున్న వెలుగు అవన్నీ కనబడుతున్నాయట మాస్టర్ గారు వాళ్ళు పడుకున్న చోటకి. వారి ప్రక్కననున్న చెట్టు నీడ వారి మీద పడుతున్నది. గాలికి ధుని రొద చేస్తూ రాజుకుంటోంది. అంతకంతకు పైకి లేస్తున్న ఆ ధుని వెలుగులో ఆయన రూపం కొంతైనా కనిపిస్తుందేమోనన్న ఆశతో బోర్లా పడుకుని అరచేతిలో గడ్డం ఉంచుకొని పరీక్షగా చూస్తున్నాను. మాస్టర్ గారు ఇలా రెండు చేతులను గడ్డం కింద పెట్టుకుని ఆయన బోర్లా పడుకుని ఆయన ఏమైనా కనబడుతుందేమో, ఆయన మొహం కనబడుతుందేమో, ఆయన ఏం చేస్తున్నారో అని చెప్పి పడుకుని చోటు నుండి చూస్తున్నారట. అంతలోనే రమణానంద గురక పెట్టను ఆరంభించారు. రమణానంద గారు నిద్రపోయారు, ఆయన గురక పెడుతున్నారట. అది నా ప్రయత్నానికి దోహదమైన అనిపించింది. ఆయన పడుకోవడం వల్ల నేను ఆయన బాగా గమనించవచ్చు రాఖాడీ బాబా గారిని, లేకపోతే చేయనివ్వరు అనుకున్నారట. కారు మరుక్షణమే స్వామి వెనక్కైనా తిరగకుండానే, ఏ శివ నువ్వు కళ్ళు మూసుకుని పడుకో, అలా కనిపెట్టి మమ్మ చూడకూడదు అని హోంకరించారు. ఈయన అలా చూస్తున్నారా లేదా ఆయన వెనక్కి అసలు చూడలేట, చూడకుండానే అన్నారట, ఏ శివ నువ్వు వెనక్కి తిరగకుండానే ఏ శివ నువ్వు కళ్ళు మూసుకుని పడుకో, అలా కనిపెట్టి మమ్మల్ని చూడకూడదు అని చెప్పి గట్టిగా అన్నారట. అయినా నేను కళ్ళు మూసుకోలేదు, అయినా మాస్టర్ గారు కళ్ళు మూసుకోలేదు. ఆయన వేగంగా లేచి మా వైపుకు బయలుదేరబోయేసరికి నేను భయపడి వెంటనే కళ్ళు మూసుకున్నాను. ఆయన వెంటనే లేచి ఇటు పక్కకు రాబోయారట. రాబోయేసరికి అంటే అలా కనిపెట్టి మమ్మల్ని చూడకూడదు అంటున్నారనమాట ఆయన. ఆయన వెనక్కి చూడకుండానే మాస్టర్ గారు గమనిస్తున్నారని తెలిసిందనమాట ఆయనకి. ఆయన దగ్గరికి రాబోతుంటే మాస్టర్ గారు భయపడి వెంటనే కళ్ళు మూసుకున్నారట. ఆయన మరలా కూర్చుండిపోయారు. కొద్ది నిమిషాలకి నేను మెల్లగా కళ్ళు తెరిచేసరికి ఆయన, ఏ శివ నీకే చెప్పేది, నీవటు తిరిగి పడుకో ముందు అని కేకలేశారు. మళ్ళీ కళ్ళు తెరిచారట. తెరవగానే వెంటనే అన్నారట ఆయన, ఏ శివ నీకే చెప్తున్నాను, నీవటు తిరిగి పడుకో అని కేకలేశారట. ఇక తెగేదాకా లాగడం బాగుండదని నేను మెదలకుండా పక్కకు వత్తికిళ్ళి కళ్ళు మూసుకుని పడుకున్నాను. ఇంకా అట్లా చేస్తే బాగుండదు ఆయనతోటి గొడవ అని చెప్పేసి ఆయన మెదలకుండా పడుకున్నారట. కొద్దిసేపట్లోనే నాకు గాఢంగా నిద్ర పట్టింది. మాస్టర్ గారికి కాసేపట్లో నిద్ర పట్టేసింది. ఒక రాత్రి వేళ నాకు మెలకువ వచ్చి నేను స్వామి కేసు చూడగా ఆయన దునిలోను కట్టెలు సవరించి మందగించిన అగ్నిని మరలా ప్రజ్వరిల్లేలాగా చితుకులు వేస్తున్నారు. మధ్యరాత్రి ఎప్పుడో మాస్టర్ గారికి కొంచెం మెలకు వచ్చింట. మెలకు వచ్చి అటు పక్కకు చూసారట. స్వామి కేసు చూస్తే ఆయన దునిలో, ఆయన పడుకోవట్లేదు చూడండి, దునిలో కట్టెలు సవరించుకుంటున్నారట. ఆ అగ్ని ధుని చిన్నగా అయిపోతే దాన్ని మళ్ళీ వెలగడానికి చితుకులు వేస్తున్నారట దాంట్లో. చెట్లు కూడా నిద్రపోతున్న ఆ సమయంలో ఆకాశము నక్షత్రాలు మాత్రమే రెప్పైనా వాల్చకుండా ఆయనతో పాటు మెలకుగా ఉన్నట్లు తోచింది. అంటే అంత రాత్రి అయిపోయింది అనమాట. చెట్లు కూడా నిద్రపోతున్న సమయంలో ఆకాశాలు నక్షత్రాలు మాత్రమే రెప్పైనా వాల్చకుండా ఆయనతో పాటు అవి మెలకుగా ఉన్నాయట. అలా అనిపించింట. అంటే అన్ని జీవులు నిద్రపోతుంటే ఆకాశము నక్షత్రాలు ఆయనకి తోడుగా అట్లా ఉండి నిద్రపోకుండా ఉన్నారు అనిపించింట. జీవులన్నీ నిద్రించే సమయంలో కూటస్థుడైన పరమేశ్వరుడు ఒక్కడే మెలకువగా ఉంటారు. అంతే కదండి, భగవంతుడికి నిద్ర అనేదే ఉండదు చెప్పుకుంటారు కదా, బాబా కూడా అంటారు కదండి, కళ్ళు తెరిచి నిద్రించగల వాళ్ళకే అది సాధ్యం అని. అలాగా జీవులన్నీ నిద్రించే సమయంలో కూటస్థుడైన పరమేశ్వరుడు ఒక్కడే మెలకువగా ఉంటారు. ఆయన కళ్ళు తెరిచి కూడా నిద్రపోగలరు. ఇదే సేమ్ బాబా చెప్పిందే ఇక్కడ. కళ్ళు మూసుకొని కూడా మెలకువగా ఉండగలరు. నేను ఇలా ఆలోచిస్తూ ఆసక్తితో చూస్తుంటే స్వామి, ఏం శివ, ఈ క్రొత్త చోట నిద్ర పట్టడం లేదా? ఇది నీకు క్రొత్త చోట అనుకుంటే నిద్ర పట్టదు, కానీ ఇది పాత చోటేనని నీ స్థానమేనని తెలుసుకుంటే సుఖంగా నిద్ర పడుతుంది ఆయన అన్నారట. వెంటనే లేచి ఆసక్తితో చూస్తున్నారట మాస్టర్ గారు. ఆయన చూస్తుంటే ఆయన అన్నారట, ఏం శివ, ఈ కొత్త చోట నిద్ర పట్టడం లేదా? ఇది నీకు కొత్త చోట అనుకుంటే నిద్ర పట్టదు, కానీ ఇది పాత చోటే, నీ స్థానమేనని తెలుసుకుంటే ముఖ్యంగా నిద్ర పడుతుంది అని చెప్పారట. ఈ సత్యం పట్ల ఎన్నడూ నిద్రపోకూడదు. ఇకనైనా కళ్ళు మూసుకుని పడుకో, ఇది నీ చోటు కాకుంటే నిన్నెలా పడుకోనిస్తాను అన్నారట. ఇది నీ చోటే పడుకో, అది కాకపోతే, ఇది నీ చోటు కాకపోతే నిన్ను అసలు నేను పడుకోనిచ్చేవాడిని కాదు అని చెప్పారట. మరుక్షణమే నాకు మళ్ళీ గాఢంగా నిద్ర పట్టింది. ఆ తర్వాత మాస్టర్ గారికి హాయిగా నిద్ర పట్టింట. అక్కడ నీ చోటు అన్నదానికి ఏంటంటే అనసూయ మాత స్థలం అది. అనసూయ మాత బిడ్డే దత్తాత్రేయుడు కదా, అదనమాట. అదే మనకి ఇక్కడ మాస్టర్ గారు. మరుక్షణమే నాకు గాఢంగా నిద్ర పట్టింది. నాకు మెలకు వచ్చేసరికి తెల్లవారుజామున సుమారు 4:30 అయింది. నేను పక్క మీద నుంచి లేచి కూర్చున్నాను. ఎంతసేపు కూర్చున్నా స్వామి ఈసారి పలకలేదు. వారికి నిద్ర పట్టిందేమో అని అనుకుని అడుగులో అడుగు వేసుకుంటూ ధుని దగ్గరకు వెళ్ళాను. ఒకవేళ ఆయన లేచి నన్ను కేకలేస్తే నేను నిద్ర లేవగానే మొదట అగ్నికి, తరువాత వారికి నమస్కరించుకుందామని వచ్చానని చెప్పదలుచుకున్నాను. సరే, ఆయన ఏం చేశారంటే నెమ్మదిగా అడుగులో అడుగేసుకుంటూ దగ్గరికి వస్తున్నారు. అమ్మో ఆయన తిడతారేమో మళ్ళీ రాఖాడీ బాబా గారు అనిపించంట మాస్టర్ గారికి. ఆయన అనుకున్నారట, ఒకవేళ ఆయన ఏమన్నా కేకలేస్తే కనుక నేను నిద్ర లేవగానే అగ్నికిను మీకు నమస్కరించుకుందామని వచ్చానని చెప్తాను అనుకున్నారట. ఎంతసేపు ఉన్నా ఆయన లేవనూ లేదు, నాతో ఏమీ అననూ లేదు. ఆకాశం తెల్లవారుతుంటే నెమ్మదిగా నేను వారి ఆసనం వద్దకు వెళ్ళాను. ఇంత చూస్తే ఆయన అక్కడ లేనే లేరు. నెమ్మదిగా తెల్లవారుతుంది అనమాట. అంటే 4:30 అవడం వల్ల చీకటిగా ఉంది, తెలియలేదు అక్కడ ఆయన ఉన్నారో లేదో, ఏం చేస్తున్నారో ఏం తెలియలేదు. మాస్టర్ గారు నెమ్మదిగా నడుచుకుంటూ అక్కడికి వచ్చేసేసరికి ఎంతసేపు ఉన్నా ఆయన లేవలేదు, నాతో ఏమీ అనను లేదు. ఆకాశం తెల్లవారుతుంటే నెమ్మదిగా నేను వారి ఆసనం దగ్గరికి వెళ్ళి ఆయన కూర్చున్న చోటుకి వెళ్ళారట. ఇదంతా చూస్తే అక్కడ ఆయన లేరే లేరట. నేను నిద్రలోచే లోపలే వారు ఎక్కడికో వెళ్ళిపోయారు. మాస్టర్ గారు నిద్ర లేచే లోపు ఆయన ఎక్కడికో వెళ్ళారట. నేను వెనుకకు తిరిగి వచ్చి రమణానంద గారిని నిద్రలేపాను. మాస్టర్ గారు వెనక్కి వచ్చి రమణానంద గారిని నిద్రలేపారట. ఇద్దరము పుల్లతో పళ్ళు తోముకుని కాలువ వద్దకు వెడుతూ ఉంటే దూరాన వేడి నీటి కుండల్లో స్వామి గొంతులోతును కూర్చుని ఉన్నారు. వీళ్ళిద్దరూ పళ్ళు తోముకుని కాలువ వద్దకు వెడుతున్నారట. వెళ్తుంటే దూరాన వేడి నీటి కుండాలు ఉన్నాయి కదా, దానిలో గొంతు వరకు కూర్చుని ఉన్నారట స్వామి. నిజానికి అందులోని నీరు ఎంత వేడిగా ఉన్నాయో ఆ ముందటి రోజు మధ్యాహ్నమే చూసాము. వాళ్ళు అందులో స్నానం చేశారు కదా ఉష్ణకుండంలో, అది ఎంత వేడిగా ఉన్నాయో మాస్టర్ గారు చూశారనమాట. ఆ వేడికి నీటిలో బుడగలు వస్తున్నాయి, బుడగలు వస్తున్నంత వేడనమాట. దాంట్లో ఆయన ఈ మెడ వరకు మునిగి కూర్చున్నారనమాట అండి. మా అడుగుల శబ్దానికి అదిరిపోయి అందులోకి దూకిన ఒక చిన్న కప్ప వెంటనే చచ్చిపోయి వెల్లకిల్లా తేలింది. అది చూడండి, వీళ్ళు నడుస్తుంటే అడుగుల సౌండ్కి భయపడిందిట. ఆ భయపడి ఒక కప్ప దాంట్లో దూకేసిందిట. పాపం ఆ వేడి నీళ్ళల్లో దూకేసి వెంటనే చచ్చిపోయి పాపం వెల్లకిల్లా తేలింట. అది చూచి ఆశ్చర్యంతో నిలబడిపోయిన మమ్మల్ని దూరంగా పొమ్మని ఆయన సైగ చేశారు. వీళ్ళు అయ్యో చచ్చిపోయింది అని వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారట. చూసేసరికి వెంటనే రాఖాడీ బాబా గారు దూరంగా వెళ్ళిపోండి అని చెప్పి సైగ చేశారట. తర్వాత ఏం జరిగిందో మనం రేపు చెప్పుకుందామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.